జగన్మోహన్ రెడ్డి తన పదవిని అడ్డు పెట్టుకొని ఇప్పటి వరకు ఆయనపై ఉన్న కేసుల నేపథ్యంలో కోర్టులకు హాజరకపోవడాన్ని మనం చూసాం. అయితే ఇక మీదట ఆయన రోజువారీ విచారణకు హాజరవ్వని నేపథ్యంలో ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా అంటే పరిస్థితులు అలానే కనిపిస్తున్నాయి. అయితే ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులను ఫాస్టాగ్ కోర్టులు పెట్టి మరీ త్వరితగతిన విచారించాలి అని చెప్పి సుప్రీం చెప్పినా ఎక్కడా అలాంటి పరిస్థితి కనిపించని నేపథ్యంలో తాజాగా ఇదే అంశం ఈరోజు సుప్రీంకోర్టులో చర్చకు వచ్చింది. ఇకపై నుంచి ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులను త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో ఇక రోజువారీ విచారణ కావచ్చు, ఏ విచారణకైనా కూడా రెండుసార్లు హాజరు కాకపోతే వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పి కూడా అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? అసలు ప్రజాప్రతినిధుల మీద దాదాపు నాలుగు వేల పైన కేసులు కూడా ఇప్పటి వరకు ఉన్నాయంటున్నారు. అవన్నీ కూడా మరి ఫాస్టాగ్ కోర్టులు పెట్టి సుప్రీం ఆదేశాల నేపథ్యంలో పూర్తి చేసే అవకాశం ఉందా? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు Senior Journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
నమస్కారం మా గోవర్ధని, మన వీక్షకులు కూడా.
సార్, మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో కావచ్చు, ఇప్పుడు పదవి పోయిన తర్వాత కూడా ఎన్నిసార్లు నోటీసులు వచ్చినా కూడా ఆయన కోర్టుకు వెళ్ళని పరిస్థితి, ఏదో ఒక సాకుతో. సో ఈ మధ్య రఘురామకృష్ణరాజు గారు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసులో మూవ్మెంట్ ఉన్న తర్వాత ఇప్పుడు కూడా రెండు మూడు సార్లు సుప్రీంకోర్టు రోజువారీ విచారణకు రావాలని చెప్పినా ఆయన లండన్ అనో బెంగళూరు అనో అటో ఇటో తిరుగుతూ ఉన్నారు. సో ఆయన అయితే ఎక్కడా కూడా ఇటు ఆయన కేసుల్లో కావచ్చు, ఈవెన్ కోడికత్తి సీను కేసులో కావచ్చు, ఎక్కడా కూడా కోర్టుకు హాజరవ్వాలన్న ఉద్దేశం కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారిది ఒక అంశం అయితే, మరోపక్క అసలు ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసులు ఫాస్టాగ్ కోర్టుల ద్వారా త్వరితగతిన విచారించాలని సుప్రీం ఎప్పుడో చెప్పింది. సో ఆ విధంగా ఎక్కడా కూడా చర్యలు కనిపించట్లేదు. సో ఇది ఎవరి లోపం అంటారు? మరి ఇక మీదట ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు కంపల్సరీ రోజువారీ విచారణకు హాజరు అవ్వాలంటారా? ఒకవేళ అవ్వకపోతే పరిస్థితులు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు రాజ్యాంగంలో చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పినప్పటికీ కూడా ఆచరణలో మాత్రం కొంతమంది అసమానులు, చట్టానికి అతీతులు అనే భావన ప్రజల్లో ఏర్పడింది. అది అనేకసార్లు సుప్రీంకోర్టు దృష్టికి కూడా వచ్చింది. ఈ నిన్నటికి నిన్న అన్సారీ అని నిన్న ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యంలో ఒక అంటే కోర్టు మిత్రుడిగా అమికస్ క్యూరీ అంటారు, ఒక సీనియర్ కౌన్సిల్ని అడుగుతుంది, మాకు సహాయం చేయండి కోర్టుకని, అంటే మమ్మల్ని గైడ్ చేయండి అని. వాళ్ళకి తెలియదని కాదు, ఉండ వాస్తవాల్ని కోర్టు ముందు తీసుకొచ్చి మీ సలహాలు ఏంటి అని. అది ఎమికస్ క్యూరీగా అన్సారీ అనే సీనియర్ కౌన్సిల్ నిన్న కోర్టు ముందు హాజరయ్యి మీరు చెప్పిన అంశాలనే సుప్రీంకోర్టు దృష్టికి మళ్ళీ తీసుకొచ్చాడు. అనేకసార్లు ఈ గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసుల్ని ఒక్క సంవత్సరం లోపల పూర్తి చేయమని ఆదేశించినా కూడా ఇవాళకి కూడా నాలుగు వేల ఏడు వందల ముప్పై రెండు కేసులు క్రిమినల్ కేసులు. ఇవి క్రిమినల్ కేసులు కాకుండా భూ కబ్జా లాంటి సివిల్ ఇంకా ఇతర కేసులు కూడా ఉండుండొచ్చు, వాటి ప్రస్తావన కాదు. క్రిమినల్ అంటే క్రిమినల్ అంటే సీరియస్ ఇన్ నేచర్, అంటే వాటి మీద సత్వర చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు అన్నారు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వేల పైన వాయిదాలకు కూడా హాజరవ్వకపోయినా కూడా ఆయన మీద అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ అవ్వలేదు.
అంటే మామూలుగా అయితే ఒకటి రెండు కే సందర్భాల్లో వాయిదాలకి కనుక హాజరు కాకపోతే ఏ చిన్న కోర్టు అయినా కూడా, అంటే గౌరవ కోర్టు ఏదైనా చిన్న స్థాయిలో మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కోర్టు కూడా అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసేస్తుంది. ఆ కన్సర్న్ అతను ఏ పోలీస్ స్టేషను పరిధిలో నివాసం ఉంటున్నాడో ఆ పోలీస్ స్టేషన్కి అరెస్ట్ వారెంట్ వెళ్ళిపోద్ది, నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్. ఈ అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు అంతే. అట్లాంటిది ఇవాళ ఏడు వేల వాయిదాలకు కూడా వెళ్ళలేదు అని కూడా సుప్రీంకోర్టు దృష్టికి కూడా మీరు అన్నట్టు రఘురామకృష్ణంరాజు గారు కూడా దృష్టికి తీసుకొచ్చాడు. నిన్నటికి నిన్న ఈయన అమికస్ క్యూరీ అన్సారియా గారు కూడా ఇప్పటికైనా మీరు కోర్టు ఒక స్పెషల్ ట్రాక్ కోర్టులు పెట్టండి, తర్వాత సాక్షుల్ని హాజరుపరచాల్సిన బాధ్యత ప్రాసిక్యూషన్ మీద ఉంది, ప్రాసిక్యూషన్ కనుక అలాంటి వాటిల్లో వైఫల్యం చెందితే వెంటనే చర్య తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. తర్వాత ఆ ఎస్పీ కూడా నోటీస్ ఇవ్వమన్నారు, ఎవరైతే ఆ పోలీస్ పరిధిలో ఎస్పీగా ఉంటారో ఆ ఫలానా కేసులో ప్రాసిక్యూషన్ ఎందుకు విఫలమైందని ఎస్పీ నుంచి వివరణ తీసుకోమన్నారు. దాని మూలాన ఏమవుతుందంటే ఎస్పీ గారు కూడా ఎప్పుడు వాయిదాల్లో సాక్షులు ఎవరెవరు వెళ్ళి వాళ్ళ సాక్ష్యం నమోదు చేయాలనేది ఫాలో అప్ చేస్తాడు పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని. ఇప్పుడు దాని మూలాన ఏమవుతుందంటే ఇప్పుడు నిందితులు కూడా హాజరు కావట్లేదు, ఇప్పుడు సాక్షులు వచ్చి వాళ్ళ వాంగ్మూలం నమోదు చేయట్లేదు, నిందితులు కోర్టుకు హాజరు కావట్లేదు. ఇక ఇలాంటప్పుడు ఈ కేసులు ఎలా పరిష్కారం అవుతాయి? అసలు గౌరవ కోర్టుల పట్ల కానీ కోర్టులు ఇస్తున్న ఆదేశాల పట్ల కానీ ఎవరికన్నా గౌరవం ఉందా? నిందితులు వాళ్ళ బాధ్యత అటెండ్ అవటం, వాయిదా ఉంటే ఖచ్చితంగా అటెండ్ అయి తీరాలి. మళ్ళీ ఆ జడ్జి గారు మళ్ళీ వాయిదా వేస్తే వేస్తాడు, కానీ పిలిచినప్పుడు వెళ్ళాలి. ఇదివరకు ఆ భయం ఉండేది కోర్టుల మీద. ఇవాళ ఏడు వేల వాయిదాలను కూడా తప్పించుకు తిరుగుతున్న వ్యక్తులు మళ్ళీ వాళ్ళు విదేశాలకు కూడా పాస్పోర్ట్ పెట్టుకుని ఇల్లు వస్తున్నారు, అలా కూడా ఆదేశాలు తీసుకుంటున్నారు. అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే న్యాయ వ్యవస్థలో ఉన్న వివిధ కోర్టుల మధ్య కూడా సమన్వయం లేదేమో అనిపించే భావన కలుగుతుంది. ఎందుకంటే అతను కొన్ని తీవ్రమైన అంశాల్లో కేసులకి అటెండ్ అవ్వనప్పుడు యువతల కోర్టు వాళ్ళకి విదేశీ పర్యటనకి అనుమతించడం అనేది కొంచెం అసమంజసంగా అనిపిస్తుంది, అసాధారణంగా కూడా అనిపిస్తుంది. గతంలో ఇట్లా కనుక హాజరు కాకపోతే ముందు పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేయమని ఏ కోర్టులో అయితే కేసు ఉందో ఆ గౌరవ కోర్టు ఆదేశించేది. దాని మూలాన వీళ్ళు విదేశాలకు వెళ్ళాలంటే ఆ ఏ కోర్టులో పెండింగ్లో కేసులు ఉన్నాయో ఆ కోర్టు అనుమతి లేకుండా వెళ్ళలేరు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, కోర్టు ఒకసారి వాళ్ళ కేసులు పెండింగ్లో ఉంటున్నాయి, ఇంకొక కోర్టు నుంచి వాళ్ళు అనుమతి పొందుతున్నారు విదేశాలు వెళ్ళటానికి, ఇస్తున్నారు కూడా. అంటే మరి ఇది వ్యవస్థల్ని మేనేజ్ చేశారు అని అంటేనేమో న్యాయస్థానాలని అవమానపరిచినట్టుగా అనిపిస్తుంది. కానీ మరి జనాలు చూసే వాళ్ళకి నిన్న ఎంకేఎస్ క్యూరీ కూడా మరి మీరు ఇన్ని సుప్రీంకోర్టు ఇన్ని ఆదేశాలు ఇచ్చినా కూడా ఇవాళకి రెగ్యులర్ రోజువారీ విచారణ జరగటం లేదు, ఇప్పటికైనా మీరు విచారణకి ఆదేశించమని అడిగారు అంటే మరి గౌరవ సుప్రీంకోర్టు దృష్టిలో మరి కేసులు రోజువారీ జరగటం లేదు, అసలు నిందితులు కోర్టుకు రాపోవటం అనే అంశాన్ని కూడా ఆయన దృష్టికి తీసుకొచ్చాడు. తర్వాత సాక్షులు వచ్చి వాళ్ళ సాక్ష్యాలను వాంగ్మూలాన్ని నమోదు చేయటానికి గౌరవ ప్రాసిక్యూషన్ వాళ్ళు వాళ్ళు సహకరించట్లేదు, శ్రద్ధ పట్టట్లేదు. ఇవన్నీ కూడా లోపాలని, అంటే న్యాయ వ్యవస్థలో ఇంత జాప్యం జరగటానికి గల కారణాలని, తన ప్రజాప్రతినిధుల మీద ఉన్న కేసుల్ని కూడా రోజువారీ ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్లో విచారణ జరపటానికి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వలేదు. ఇప్పటికైనా ఇవ్వమన్నారు. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు డెఫినెట్గా ఆర్డర్స్ ఇస్తుంది.
అంటే ఇక్కడ ఇంకోటి సార్, సుప్రీంకోర్టు పదే పదే చెప్తున్నా, హైకోర్టు విచారిస్తున్నా ఎక్కడో జాప్యం జరుగుతుంది ట్రయల్కి రావడం కోసం. అండ్ ముఖ్యంగా ఇంకోటి మనం చూసాం, ఈ చట్టాల్లో ఉన్న లొసుగులను ఉపయోగించి ప్రజాప్రతినిధులకు ఉన్న పలుకుబండి బట్టి తప్పించుకుంటూ వస్తున్నారు. కానీ ఇక్కడ ఈయన ఇంకోటి కూడా అన్నారు, ఏదైతే మూడు సంవత్సరాలు పైబడి ఉన్న కేసులు ఉన్నాయో వాటిని రోజువారీ విచారణకు తీసుకురావాలి. అండ్ ఏ ఎవరైనా సరే నిందితుడు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తి రెండు సార్లు హాజరు కాకపోతే అతన్ని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఇంకోటి ఈ ఎమ్మెల్యేలు ఎంపీలపై ఉన్న కేసులు ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రం వన్ ఇయర్ లోపు పూర్తయ్యేటట్టు చూడాలి అని చెప్పి ఆయన అనటం జరిగింది. సో మరి సుప్రీంకోర్టు మరి ఈసారి కఠినంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందంటారా? అండ్ ఇంకొకటి, వీళ్ళపైన ఉన్న ఈ కేసులు ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటిని అరికట్టాలి అంటే వీళ్ళు లొసుగుల ద్వారా తప్పించుకోకుండా వీళ్ళని అంటే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు అంటే ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసే విధంగా లేకుండా చేస్తే వీటిల్లో ఏమైనా మూమెంట్ ఉండి తగ్గే అవకాశం ఏమైనా ఉంటుందా, ఆప్షన్ ఏమైనా ఉంటుందంటారా? మీరేం
ఇప్పుడు మీరు అన్నట్టు మూడు ఏళ్లకు పైబడిన కేసుల్ని వెంటనే ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి రోజువారీ విచారణకి తీసుకోమని చెప్పాడమ్మా. అదొకటి బాగానే ఉంది. ఇప్పుడు అదే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళ మీద కేసుల్ని విత్ ఇన్ వన్ ఇయర్ లోపల కే జడ్జిమెంట్ కూడా ఇచ్చేసేయాలి, అటో ఇటో తేల్చేసేయమని చెప్పాడు. అది కూడా చాలా మంచి సూచనే. ఇప్పుడు తర్వాత ఇలాంటి కేసుల్ని అవాయిడ్ చేసుకుంటా వెళ్తున్న వ్యక్తుల్ని కానీ, లేకపోతే ఈ కేసులో శిక్ష పడిన వాళ్ళు, శిక్ష పడితే ఆటోమేటిక్గా మీరు అన్నట్టు డిస్క్వాలిఫికేషన్ అనేది అప్లై అవుతుంది. ఇప్పుడు suppose three years four years కనుక శిక్ష పడింది అనుకోండి క్రిమినల్ కేసెస్లో, వాళ్ళు వీటికి డిస్క్వాలిఫై అవుతారు కొన్ని సెక్షన్ల కింద కనుక పడితే.
డిస్క్వాలిఫై?
కాబట్టి అది ఆటోమేటిక్గా అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇన్నిసార్లు ఇవన్నీ జరుగుతున్న దృష్ట్యా నిన్న ఎమికస్ క్యూరీని కూడా వాళ్ళే పెట్టుకున్నారు. పెట్టుకున్నారు అంటేనే వాళ్ళు ఇక ఈ అంశం మీద సీరియస్గా దృష్టి పెట్టాలనేది అనుకు ఒక దీనికి వచ్చారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసుకు సంబంధించి పదే పదే జాతీయ స్థాయిలో కూడా సుప్రీంకోర్టు ముందు విచారణకు రావటం, దాని మీద మీడియాలో చర్చ జరగటం, అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మీద పన్నెండు సంవత్సరాల పాటు అత్యధికమైనటువంటి మొత్తాల్లో అవినీతి జరిగినటువంటి కేసులు, తర్వాత నలభై ఐదు వేల కోట్ల రూపాయల జప్తులో ఆస్తులు ఉన్న కేసులు లాంటి తీవ్రమైన కేసులను కూడా విచారణకే, అసలు విచారణ మొదలే అవ్వలేదంటేనే న్యాయ వ్యవస్థకి ఒక రకంగా అది తలవంపులనే చెప్పాలి. అది ఎవరికైనా ఇవాళ సుప్రీంకోర్టు జడ్జెస్ కూడా దాన్ని సమర్థించలేకపోతున్నారు. ఏ విధంగా ఎక్కడైనా మీకేమైనా వాళ్ళు అడుగుతుంది ఏంటంటే సిబిఐని కానీ ఏదైనా దర్యాప్తు సంస్థల్ని మీకు ఎక్కడెక్కడ ఆచరణలో ఇబ్బందులు ఉన్నాయి, ఇప్పుడు క్వాష్ పిటిషన్లు ఇలాంటివి వేయటం కానీ అవి కూడా మా దృష్టికి తీసుకురండి, ఏది ఉన్నా సరే సర్పాసింగ్ ఆర్డర్స్ ఇస్తాం, అంటే వాటి పాసింగ్ ఓవర్గా ఇస్తాము, అట్లాంటి సమస్యలు మేము పరిష్కరిస్తామని కూడా చెబుతున్నారు. హైకోర్టులకు ఆదేశాలు ఇస్తాము. తర్వాత ఇంకా ఏదైనా స్పెషల్ కోర్టులు, ఇప్పుడు సిబిఐ లాంటి కోర్టులు ఉంటాయి, అవి వాటికి కూడా డైరెక్ట్గా సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ఇవ్వచ్చు, హైకోర్టుతో సంబంధం లేకుండా. ఎక్కడ ఇప్పుడు సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారి కేసే ఉంది, హైదరాబాద్ సిబిఐ కేసు కోర్టులో ఉంది, సిబిఐ కోర్టుకి డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే అధికారం సుప్రీంకోర్టుకు ఉంది, హైకోర్టుతో సంబంధం లేకుండా. అది ఏదైతే ఇచ్చారో వాటిని ఫాలో అవ్వాల్సిన బాధ్యత కూడా సిబిఐ కోర్టు లాంటి వాటికి ఉంటుంది. అలా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కూడా ఇవాళ మరీ ముఖ్యంగా ఈ పెద్ద కేసులు ఏవైతే ఉన్నాయో జాతీయ స్థాయిలో ఉండే వేల కోట్ల రూపాయల అవినీతికి సంబంధించి కానీ, లేకపోతే మాజీ ముఖ్యమంత్రులు, మాజీ కేంద్ర మంత్రులు, లేకపోతే ప్రస్తుత కేంద్ర మంత్రులు కానీ ఉన్న కేసుల్ని తీవ్రంగా తీసుకుని పరిష్కరిస్తారు.
Right sir, thank you so much.
Thank you అమ్మా గోవర్ధని, మన వీక్షకులు.